హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. మీ సొంతింటి కల మీరు నెరవేర్చుకోవడానికి ఈ ఇల్లు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇది కొత్త ఇల్లు అండి. ఇది చాలా కొత్త ఇల్లు, బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఫ్రంట్ ఎలివేషన్ చాలా బ్యూటిఫుల్ గా తయారు చేయడం జరిగిందండి. అది అంతా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఈ రోడ్డు వచ్చేసరికి మాత్రం సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉందండి. 40 అడుగులు సిమెంట్ రోడ్డు అండి. ఇది రోడ్డు వచ్చేసరికి 40 అడుగులు సిమెంట్ రోడ్డు అండి. ఈ రోడ్డు మీద 40 అడుగుల రోడ్డు కాబట్టి అండి ఇంచుమించు 2-3 కార్ల వరకు పార్క్ చేసుకునే అవకాశం మాత్రం ఉందండి కంపల్సరీ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మనకి ఈ స్పేస్ లో, ఈ కనిపించే స్పేస్ లో మాత్రం మనం ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చండి. ఇది మరి ముఖ్యంగా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఇది మాత్రం గమనించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇది 2 BHK building అండి. 2 BHK, 2 గదులు, రెండాటికి అటాచ్డ్ బాత్రూమ్లు, లోపల కప్బోర్డ్స్ మొత్తం అన్ని తయారు చేసేసే ఉన్నదండి. ఇంటీరియర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. సూపర్ బ్యూటిఫుల్ హౌస్ అనేసి చెప్తానండి నేను, ఎందుకంటే అంత బాగా కట్టడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఎంట్రన్స్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. అది టేక్వుడ్ డోర్ అండి. చాలా బాగుంది కదండి, బ్యూటిఫుల్ ఫినిషింగ్ చేశారండి. డోర్ మాత్రం ఎక్సలెంట్ గా తయారు చేశారు. ఇప్పుడు చూసేది లోపల హాల్లోకి వెళ్తున్నామండి. చూడండి, సింహద్వారం నుంచి హాల్లోకి వెళ్తున్నాము. ఆ పెయింటింగ్ కలర్స్ కూడా ఎలా ఉన్నాయి, ఓవర్ లుకింగ్ లేకుండా ఉన్నాయండి. పైన పాల్ సీలింగ్ కూడా చాలా మంచి కలర్ఫుల్ గా తయారు చేశారండి. మంచి డిజైన్ చేశారండి పాల్ సీలింగ్ కూడా. అలాగే టీవీ యూనిట్ స్పేస్ ఏరియా ఎలా ఉంది అనేది కూడా మీరు క్లియర్ గా గమనించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ హాల్లో 2 విండోస్ ఇవ్వడం జరిగిందండి. 2 సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. అలాగే పీవీసీ విండోస్ వేయడం జరిగిందండి. మస్కిటోస్ కానీ అలాంటివి ఏవి రాకుండా మస్కిటో మెస్ కూడా వేయడం జరిగింది. ఇది టీవీ యూనిట్ స్పేస్ అండి. ఇది కూడా చాలా ఏ టీవీ కావాలంటే ఆ టీవీ మనకి ఫిక్స్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. చాలా పెద్దది విశాలంగా ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా కప్బోర్డ్స్ మాత్రం మంచి క్వాలిటీ కప్బోర్డ్స్ వాడడం జరిగిందండి. చాలా మంచి కంపెనీ కప్బోర్డ్స్ తయారు చేశారండి. అలాగే మనం కిచెన్ లోకి వచ్చాము, ప్లస్ డైనింగ్ స్పేస్ అండి. ఇప్పుడు చూసేది డైనింగ్ స్పేస్ అండి. అలాగే కిచెన్ లో కూడా వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. ఇలా చూసుకుంటే హాల్ ఎంత విశాలంగా కనిపిస్తుందో ఈ యాంగిల్లో చూస్తే చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. హాల్ చాలా విశాలంగా ఇచ్చారండి. ఇది కరెక్ట్ గా 165 గజాల్లో కట్టడం జరిగిందండి. ఈ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి 165 గజాల్లో కట్టడం జరిగిందండి. అలాగే దేవుడి గది కూడా మనకి వుడ్డుతో తయారు చేశారండి. ఇది దేవుడి గది అండి. వుడ్డుతో చాలా బాగా తయారు చేశారండి. మంచి డిజైన్ చేశారండి. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. అలాగే లోపల కూడా చూడండి, బాగుంది కదండి. మంచి డిజైన్ తయారు చేశారు. Very nice. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగిందండి. కప్బోర్డ్స్ కూడా ఎలాగున్నాయి ఏంటనేది కూడా క్లియర్ గా చూడండి, నేను చూపించడం జరుగుతుందండి. అలాగే కప్బోర్డ్స్ కలర్స్ కూడా మంచి బాగా మెరిసిపోతున్నాయండి. వాల్ టైల్స్ కూడా మంచిగా వేసారండి. వాల్ టైల్స్ చాలా మంచి బ్రాండెడ్ టైల్స్ వాడడం జరిగింది. వాల్ టైల్స్ వచ్చేసరికి మాత్రం జాన్సన్ కంపెనీ టైల్సే వాడడం జరిగిందండి. అలాగే కిచెన్ లో చూడండి, ఈ కప్బోర్డ్స్ ఇలాంటివి ఎక్కడా వేయలేదండి. అలాంటిది మనకి ఈ ఇంటికి వేయడం జరిగింది. చాలా బ్రాండెడ్ గా తయారు చేశారండి ఇంటిని. ఇంటిని మాత్రం మంచి బ్రాండెడ్ గా తయారు చేయడం జరిగిందండి. అలాగే బ్రాండెడ్ వస్తువులే ఇందులో మనకి ఫిక్స్ చేయడం జరిగిందండి. ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు Direct Owner గారే అమ్ముతున్నారండి. మధ్యవర్తులు లేకుండా Direct Owner గారే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ బిల్డర్ గారే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు కాబట్టి అండి, మీరు ఇంకా మరెన్నో వివరాలు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనేసి అనుకుంటే దయచేసి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న ఒక నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్ ఓనరే మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారండి. మీకు నచ్చిన వివరాలన్నీ, మీకు ఏదైనా తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఆ వివరాలన్నీ తెలుసుకోండి ఆయనకి కాల్ చేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, చూడండి ఎంత విశాలంగా ఎంత బ్యూటిఫుల్గా ఇంటీరియర్ కనిపిస్తుందో మీ కళ్ళతో మీరు చూడండి. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్గా చూసాం కాబట్టి అండి, ఇంకా 2 బెడ్రూమ్స్ చూడడం ఉన్నదండి. ఆ 2 బెడ్రూమ్స్ కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దామండి. చూసిన తర్వాత అప్పుడు పైన టెర్రస్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోర్ వచ్చేసరికి మాత్రం చాలా ఫినిషింగ్ మంచి బ్యూటిఫుల్ గా తయారు చేశారు. అలాగే గుమ్మాలు కూడా అన్ని గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగిందండి. గ్రానైట్ ఫ్రేమ్స్ తో తయారు చేయడం జరిగింది. అలాగే విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ అండి. ఆ కబ్బోర్డ్స్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇలా చూస్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో, చాలా ముచ్చటేస్తుందండి. ఈ ఇంటిని కట్టిన విధానం చూస్తే మాత్రం చాలా మంచి అందంగా తీర్చిదిద్దడం జరిగిందండి. పైన పాల్ సీలింగ్ అయితేనేమి, అలాగే నాలుగు వైపులా పెయింటింగ్స్ కానీ, అలాగే ఇంటిలో అటాచ్డ్ బాత్రూమ్ కానీ అన్నీ కూడా చాలా బాగా తయారు చేశారండి. చాలా బాగా కట్టడం జరిగింది. నేను చెప్పడం కాదండి, మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కదా. అలాగే లైవ్ లో చూడాలి అనేసి అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్ గా మీరు లైవ్ లో చూడడానికి వెళ్ళండి. దయచేసి ఒక్కసారైనా ఈ ఇల్లు చూడండి. ఈ ఇంటిని మీ సొంతం ఖచ్చితంగా చేసుకుంటారండి. ఎందుకంటే అంత బాగా కట్టడం జరిగిందండి ఈ ఇల్లు. అలాగే ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ కట్టిన వస్తువులు కంపెనీ పేర్లు వచ్చేసరికి మాత్రం మనకి టైల్స్ మాత్రం జాన్సన్ కంపెనీ టైల్సే వాడారండి. మనం రెండో బెడ్రూమ్ చూస్తున్నాం, అది కూడా ఒకసారి మీరు చూడండి. అలాగే జాన్సన్ కంపెనీ టైల్సే వాడారండి. అలాగే పెనోలెక్స్ వాడారండి. అలాగే పాలీక్యాప్ వాడారండి. అలాగే పాలీక్యాప్ కంపెనీ, అలాగే పెనోలెక్స్ కంపెనీ వస్తువులే వాడారండి. అలాగే లైట్స్ వచ్చేసరికి మాత్రం క్రింప్టోన్ అనేసి ఒక కంపెనీ ఉందండి, చాలా పెద్ద కంపెనీ, అది వాడారండి. అలాగే స్విచెస్ మాత్రం లెగ్రాండ్ స్విచెస్ అండి. అలాగే ప్లంబింగ్ వచ్చేసరికి ఆశీర్వాద్ అండి. జాగ్వర్ ఫిట్టింగ్స్ వాడారండి. చాలా పెద్ద కంపెనీలు, అన్ని బ్రాండెడ్ కంపెనీలే వాడారండి. ఒకసారి మీరు ఇవి చూడాలి అనేసి అనుకుంటే మాత్రం మీ కళ్ళతో మీరు డైరెక్ట్ గా లైవ్ లో చూస్తేనే మీకు నచ్చుతుందండి. డైరెక్ట్ గా ఇప్పుడు వీడియోలో చూసింది ఖచ్చితంగా నచ్చుతుంది చాలా మందికి. అలాగే లైవ్ లో చూస్తే మాత్రం మీరు వదిలిపెట్టరు ఈ ఇంటిని. వెంటనే మీరు మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవడానికి ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది వెంటనే మీకు నచ్చుతుందండి. ఎందుకంటే అంత అద్భుతంగా, అంత అతి అద్భుతంగా కట్టడం జరిగిందండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు మాత్రం, వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం రండి. అలాగే కామన్ గా కూడా బయట అవుట్ సైడ్ ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది మనకి కాకినాడకి అతి సమీపంలోనే ఉందండి. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉందండి. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గంగనాపల్లిలో గంగనాపల్లిలో వచ్చేసరికి అండి మీకు క్లియర్గా ఏంటంటే వాటర్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే అన్ని ప్రైమ్ లొకేషన్లోనే ఉన్నాయండి. మనకి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలోనే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ కూడా కట్టారండి. అలాగే పిల్లలకి స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. హాయిగా మనం నడుచుకుని వెళ్ళి మెయిన్ రోడ్కి వెళ్ళొచ్చండి. ఈజీ అండి, జస్ట్ మెయిన్ రోడ్ చాలా సమీపంలోనే ఉందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, బిల్డింగ్ ఇంటీరియర్ మొత్తం చూసేసాం కదండి. చాలా బ్రాండ్ న్యూ హౌస్ అండి, నేను మీకు వివరించానండి. అలాగే నిజంగా బ్రాండ్ న్యూ హౌస్ అండి ఇది, కొత్తగా కట్టడం జరిగింది. పైన కూడా ఒకసారి మీరు క్లియర్గా చూడండి, ఎన్ని పిల్లర్స్తో కట్టడం జరిగిందో అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో మీరు బిల్డింగ్ కొనుక్కోవాలి అనేసి అనుకుంటే మాత్రం నేను ఈ బిల్డింగే సజెస్ట్ చేస్తానండి. అంత బాగా కట్టడం జరిగింది, అత్యద్భుతంగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం 75 లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులో రేట్ మాత్రం కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం ఉందండి. ఏమంటే మధ్యవర్తులు ఎవరో లేకుండా ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. మీరు ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే డైరెక్ట్ కట్టిన బిల్డర్ నంబరే ఇందులో ఉందండి. ఆ బిల్డర్ గారికి కాల్ చేయండి, ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారండి. దయచేసి ఈ వీడియో మొత్తం చూశారు కదండి, ఒక లైక్ చేయండి నా కోసం. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మంచి ఇల్లు కాబట్టి.